భవిష్యత్తు నీకు బాగుంటుంది. ఇటు చూడండి, నాది ఇటు. భవిష్యత్తు మీకు బాగుంటుంది. అయితే ఈ భూమి మీరు మార్పు చెందుతారు. క్షయమైన ఈ శరీరం అక్షయతను ధరించుకుంటారు. దేవునితో యుగయుగాలు జీవిస్తారు. కానీ ఆ దేవుని దగ్గరికి వెళ్ళిన దాకా, ఇక్కడ పవిత్రుడు అయ్యావు, నీతిమంతుడు అయ్యావు దేవుని మూలంగా, ఆ దేవుని దగ్గరికి చేరిన దాకా ఈ భూమి మీద నువ్వు ఎలా ఉండాలి? పవిత్రుడుగా ఉండాలి, నీతిని జరిగిస్తూ ఉండాలి. తర్వాత ఒకనికొకడు ప్రేమ కలిగి ఉండాలి. తప్పకుండా కూడా దేవుని మహింపరుద్దాం. 3వ అధ్యాయం, మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో, మనం ఒకనినొకడు ప్రేమింపవలననున్నది మొదటి నుండి మీరు వినిన వర్తమానమే కదా. ఎలా ఉండాలి? ఏ వర్తమానం వింటున్నారు మొదటి నుంచి? ఒకనినొకడు ప్రేమ కలిగి ఉండాలా. చూడండి, యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనం చూడండి. యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనం.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని
ప్రభువారు చెప్తున్నారు, ఒకరినొకరు ప్రేమింపవలెనని
మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
క్రొత్త ఆజ్ఞ ఇస్తున్నాడంట. ఆజ్ఞలు ఎన్నో చెప్తూ వచ్చాడు. నరహత్య చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు, ఉపవాసం ఉండండి, ప్రార్థన చేసుకుంటూ ఉండండి, పరిచర్య చేయండి, సువార్త చేయండి, నా రాకడకు కనిపెట్టి ఉండండి అన్ని చెప్తూ క్రొత్త ఆజ్ఞనిస్తున్నాడంట. ఒకడిని ఒకడు ప్రేమ కలిగి ఉండండి, ఒకడికొకడు ద్వేషం కలిగి ఉండొద్దు. ఒకడొకడు ఎలా ఉండాలంట? ప్రేమ కలిగి ఉండండి.
నేను మిమ్మల్ని ప్రేమించినట్టే
నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
చూడండి, ప్రభు మనల్ని ప్రేమించినట్టుగా మనం కూడా ఒకరికొకరం ప్రేమ కలిగి ఉండాలా. కొట్లాడుకోకుండా, తిట్టుకోకుండా, అసూయలు కలిగి ఉండకుండా, ద్వేషాలు కలిగి ఉండకుండా, సమాధానంగా, పరిశుద్ధంగా ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండాలంట. ఎంతమంది ఉంటున్నారు ప్రేమ కలిగి చెప్పండి? మీ హృదయాన్ని పరీక్షించుకోండి. మీరు ఎంతమందిని ద్వేషిస్తున్నారు? ఎంతమందిని అసహించుకుంటున్నారు? మీరు ఇక్కడ ఉన్న మీలోనే, మీ కుటుంబాల్లోనే ఒకరికొకరు ఎలా ఉంటున్నారు? నీ భర్తతో నువ్వు ఎలా ఉంటున్నావు? నీ భార్యతో నువ్వు ఎలా ఉంటున్నావు? నీ పిల్లలతో నువ్వు ఎలా ఉంటున్నావు? నీ కుటుంబీకులతో ఎలా ఉంటున్నావు? ప్రభువా చెప్తున్నారు, ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండండి. ఎలా ఉండాలంట?
15వ అధ్యాయం, యోహాను సువార్త 15వ అధ్యాయం 12వ వచనం చూడండి.
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమింపవలనన్నదియే నా ఆజ్ఞ.
మీరు ఒకరినొకరు ప్రేమించవలననేదే నా ఆజ్ఞ.
మరి ఎట్లా ఉన్నారు మీరు? మీరు పరిచర్య చేసుకుంటున్నారు, ఎట్లున్నారు? మీరు సంఘానికి వస్తున్నారు, విశ్వాసులుగా ఉన్నారు, ఎట్లున్నారు? మీ ఇంట్లో క్రైస్తవ కుటుంబం ఎట్లుంది? ఆలోచించండి. ఎంతమంది ద్వేషిస్తున్నారు, ఎంతమందిని అసహించుకుంటున్నారు. ప్రభువారు మళ్ళా చెప్తున్నారు, 13వ అధ్యాయంలో చెప్పారు, ఇక్కడ 15వ అధ్యాయంలో కూడా చెప్తున్నాడు, ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండండి. 17వ వచనం.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను.
ఏం ఆజ్ఞాపిస్తున్నాడు చదవండి, మళ్ళా చదువమ్మా.
మీరు ఒకరినొకడు ప్రేమింపవలెనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను.
మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులను మీకు ఆజ్ఞ. చూడండి, శిష్యులు చెప్తున్నారు అక్కడ, 12 మంది శిష్యులు. ఆ 12 మందిలో కొట్లాటలు, ఈ 12 మందిలో ఒక అసూయలు. ప్రభు చెప్తున్నాడు, ఈ అసూయలు ఈ కొట్లాటలు పక్కన పెట్టండి. మీరు మొదట ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండండి, ఒకరికొకరు అన్యాయం చేసుకోకుండా ఉండండి. చూడండి, మరి మీరు ఎట్లా ఉన్నారు? వాడంటే ఈడి సరిపోదు, ఈడంటే వాడి సరిపోదు, పైకి నవ్వుతూ ఉంటారు. చూడండి, ఎట్లా ఎట్లా బల్ల పాల్గొంటాం, ఎట్లా పరలోకానికి పోతాం? ప్రభు నమ్మిన సాటి మనిషినే నువ్వు ప్రేమించలేకపోతే మనం పరలోకం ఎట్లా వెళ్తాం? ప్రేమ కలిగి ఉండాలా, ఇది చాలా ముఖ్యం. తర్వాత చూడండి, అక్కడ రాయబడిన మాట, మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనంలో, మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదము. ఒకరినొకరు ప్రేమ కలిగి ప్రభువులో ఉంటే మరణాన్ని తప్పించుకొని జీవంలోకి ప్రవేశిస్తున్నాం. ఒకరినొకడు ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. నీకు ప్రేమ లేకపోతే నీకు ప్రేమ లేకపోతే, ఇక్కడ అంటున్నాడు, ప్రేమ లేకపోతే నువ్వు మరణించినావు, మరణమందు నిలిచి ఉన్నావు, నువ్వు మరణానికి దగ్గరగా ఉన్నావు. ఏ మరణం? నరకం అనే మరణం, పాతాళం అనే మరణం. ప్రేమ కలిగి ఉండండి ఒకరొకరు. ప్రేమలో కొంతమంది విషం పెడతారు. ప్రేమగా వచ్చి ఏం చేస్తారు? మోసం చేసేస్తారు. ఇలా అందరూ పోతారు కొట్టుకొని నరకానికి. దేవుని ప్రేమ అది, దాంట్లో మోసం ఉండదు. యథార్థమైన ప్రేమ, దేవుని ప్రేమ. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. దేవుని ప్రేమలో మాయ మాటలు ఉండవు. కొంతమంది ప్రేమగా మాయ మాటలు చెప్పి మోసం చేస్తారు. దేవుని ప్రేమ నటనతో ఉండదు. కొంతమంది నటిస్తూ ఉంటారు ప్రేమగా. అట్లాంటి ప్రేమ కాదు, స్వచ్ఛమైన ప్రేమ కలిగి ఉండాలి మీరు ఒకరికొకరు. ఒకరికొకడు ప్రేమ కలిగి ఉండండి అని చెప్తున్నాడు ఇక్కడ. ప్రేమ లేకపోతే మరణం దగ్గర ఉన్నావును. ప్రేమ గురించి చాలా చక్కగా ఉన్నాయి బైబిల్లో. చూడండి, బైబిల్లో మనం చూస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో నేను చదువుతాను, క్లుప్తంగా చెప్తాను. మనుష్యుల భాషలతో దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునయ్యుందును. నువ్వు భాషలతో మాట్లాడతావు, దేవదూతలతో భాషలతో మాట్లాడతావు, అయినా కూడా ప్రేమ లేని వాడు అయితే గనగన కంచును గనగన కొడితే దాంట్లో ఏముండదు, జీవం లేదు. ఇప్పుడు స్కూల్లో ఆ కాలంలో ఏం గంట కొట్టేవారు, ఆ గంటలో జీవం ఉందా? శబ్దం వస్తుంది అంతే, దాంట్లో జీవం లేదు. అంతే, నువ్వు కూడా భాషలు మాట్లాడుతున్నావు అంటే నీలో జీవం లేదు, ప్రేమే లేదు. ముందు ప్రేమ కావాలా. హల్లెలూయా. తర్వాత రెండో వచనంలో ప్రవచించు కృపావరము కలిగి మర్మములు అన్నీయు జ్ఞానం అంతయు ఎరిగిన వాడవైనను. చూడండి, ప్రవచించే కృపావరం ఉంది, మర్మాలన్నీ నీకు తెలుసు, చాలా జ్ఞానం నీకు తెలుసు, కొండలను పెక్కలింపగల పూర్ణ విశ్వాసం నీకుంది. అయితే ప్రేమ లేనివాడు అయితే నువ్వు వ్యర్థుడవే. నీకు విశ్వాసం ఉంది, ఏ కొండ నలిగిపో అంటే నలిగిపోతుంది, అంత విశ్వాసం ఉన్నా ప్రేమ లేకపోతే వేస్ట్ రా అంటున్నాడు బైబిల్.
ఎంత పరిచర్య చేసినా ప్రేమతో కూడిన పరిచర్యే మంచిది. ప్రేమ లేకుండా పరిచర్య చేసి ఆ పరిచయ వ్యర్థమే. ప్రేమ కావాలి. ఎంత మందిరానికి వచ్చినా ఇక్కడ కొట్లాడుకుంటూ వస్తే ఏమి రాదు నీకు. ప్రేమ, ప్రభు మనల్ని ప్రేమించినట్టుగా మనం ఒకరినొకరము స్వచ్ఛమైన ప్రేమ, పవిత్రమైన ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. చూడండి, ఇంకా 3వ వచనంలో, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. చూడండి, నా ఆస్తి అంతా బీదవాళ్ళకి ఇచ్చిన, నేను కాల్చబడ్డా, నా శరీరం అప్పగించిన, ప్రేమ లేకపోతే వ్యర్థమే అంటున్నాడు. ప్రేమ అంట దీర్ఘశాంతము, దీర్ఘకాలము సహిస్తుందంట, సహనం కలిగి ఉంటుంది ప్రేమ. ప్రేమ దయ చూపుతుంది, కఠినం చూపదు. ప్రేమలో కఠినం ఉండదు. ప్రేమ మత్సరపడదు, ప్రేమలో మత్సరం ఉండదు. ప్రేమ డంబముగా ప్రవర్తించదు, డంబముగా ఇతరులతో మాట్లాడదు. ప్రేమగా నువ్వు నిజంగా పక్క మనిషితో ప్రేమగా ఉంటే ప్రేమ ఉప్పొంగదు. ప్రేమ అమర్యాదగా నడవదు. ఒకరిని నువ్వు ప్రేమిస్తుంటే అమర్యాదగా నువ్వు ఉండవు ఆ వ్యక్తి పట్ల. ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు. ప్రేమ నేను ఎదుటివాడిని ప్రేమిస్తూ నేను బాగుండాలా, నేను బాగుండాలా అని నీ స్వప్రయోజనం కోరుకోదంట ప్రేమ. త్వరగా కోప్పడదంట ప్రేమ. ఒక మనిషిని ప్రేమిస్తుంటే ఆ మనిషిని కోప్పడడానికి త్వరగా కోపం రాదంట. చూడండి, అపకారమును మనసులో ఉంచుకున్నదంట ప్రేమ. దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించునంట ప్రేమ. అన్నిటినీ తాలుకుంటుందంట, ఓర్చుకుంటుందంట, అన్నిటినీ కప్పేస్తుందంట ప్రేమ. అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. తప్పటి కూడా దేవుని మహింపరుద్దాం. ఎంత బాగా చెప్పాడండి దేవుడు ప్రభు గురించి. ప్రభువారు మనల్ని బతికించడానికి ప్రేమ చూపినాడు, మనల్ని నడిపించడానికి ప్రేమ చూపినాడు. చూడండి, దేవుడు ప్రేమామయుడు. ప్రేమ లేనివాడు ఆయన వాడు కాదు. మీరు ప్రేమ కలిగి ఉండండి, ఓర్చుకోండి, సహించండి, ప్రార్థించండి. దేవుడు తప్పక మంచి దినాలు మీకు ఇస్తాడు. తప్పక కూడా దేవుని మహింపరుద్దాం. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తే, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును.
ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకుని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం ఒకరినొకరు ప్రేమింపవలెనన్నదయే. దేవుడి ఆజ్ఞ ఏంటంటే యేసు ప్రభు నమ్ముకొని ఒకడొకడు ప్రేమ కలిగి ఉండాలంట. అలా నువ్వు ఉంటే నువ్వు దేవుడు నీకు నువ్వు ఏం అడిగినా దేవుడు నీకు ఇస్తాడంట. రెండే రెండు, బైబిల్ అంతట్లో రెండే రెండు ఆజ్ఞలు. ఒకటి ప్రభువుని నమ్ముకోవాలా, రెండోది ప్రేమ కలిగి ఉండాలి. దేవుని పట్ల ప్రేమ, భర్త పట్ల ప్రేమ, భార్య పట్ల ప్రేమ, పిల్లల పట్ల ప్రేమ, శత్రువు పట్ల ప్రేమ, పొరుగువారి పట్ల ప్రేమ, స్నేహితుల పట్ల ప్రేమ. మళ్ళీ మోసపోకూడదు. మోసపోకూడదు అంటున్నాడు అంటే గుడ్డిగా మనం ప్రేమ చూపుతాం, వాడేమో మనను మోసం చేస్తూ ఉంటాడు. మోసపోకుండా పక్కన వాళ్ళకు మంచి జరిగేటట్టుగా ప్రేమగా సమాధానంగా మనం ఉండాలి. తప్పటి కూడా దేవుని మహింపరుద్దాం. చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయం 13వ వచనం చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 13వ వచనం.
మీరు నా నామమున
మీరు నా నామమున ఏం అడుగుదరో ఆ
దేనిని అడుగుదురో తండ్రి కుమారుని మహిమపరచబడుటకై దానిని చేతును.
ఆ ఆ ఆ ఆ ఆ మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందరు.
నా నామమందు మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు.
దేవుడు మీకు ఏదడిగినా చేస్తాడంట. ఏం చేస్తాడంట? ఎప్పుడు? ప్రేమ అంటే ఏంటి అని ఆజ్ఞలు గైకొనటయే ప్రేమ. అదే కదా చదువు ఒకసారి చదువు. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం నుంచి చదువు. చూడండి, యేసు ప్రభు నామమున యేసు ప్రభును మీరు ఏమడిగినా యేసు ప్రభు చేస్తాడు. అయితే మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందరు. మీరు ఆయన ప్రేమిస్తున్నారంటే ఆయన ఆజ్ఞలకు మీరు లోబడుతున్నారని. నేను తండ్రిని వేడుకొందను, మీ యొద్ద ఎల్లప్పుడను పరిశుద్ధాత్మను మీకు ఇస్తారు. మీరు ఒంటరి వారు కారు, మిమ్మల్ని నడిపించడానికి పరిశుద్ధాత్మ ఇస్తాడు. మీరు అడిగింది దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. మీరు ఆయన ప్రేమించాలా. చివరిగా మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము ఇప్పుడు మనం చదువుకున్న విధంగా 23వ వచనంలో ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకుని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారము ఒకరినొకడు ప్రేమింపవలెనన్నదియే. ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉండును, ఆయన వాని యందు నిలిచి ఉండును, ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మన అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకొనుచున్నాము. అది మీకు మూడు విషయాలు చెప్పాను. మొట్టమొదటిగా మీరు దేవుని పిల్లలని చెప్పాను. దేవుని పిల్లలు మీరు ఎలా అయ్యారంటే, దేవుడే మనల్ని ప్రేమించి తన కుమారుని పంపాడు. ఆ కుమారుని యందు విశ్వాసం ఉంచి పాపములు ఒప్పుకొని బాప్తీసం పొంది ఆ కుమారుడితో అభిషేకం పొందాం కాబట్టి దేవుని పిల్లలమయ్యాం. అయితే దేవుని పిల్లలమే మనం. అయితే దేవుని పిల్లలమైన మనము భవిష్యత్తు మంచిగా ఉంటుంది. భవిష్యత్తులో మనకు కొంత మట్టుకే తెలిసింది, ఇంకా తెలియాల్సింది చాలా ఉంది. అయితే తెలిసినంత వరకు చాలా మంచిగా ఉంటుంది. తప్పకుండా మనము ప్రభు వచ్చినప్పుడు మార్పు చెందుతాము, ఆ ప్రభుతో నిత్యము ఉంటాము అని చెప్పుకున్నాం. తర్వాత ఈ భూమి మీద మనం ఉంటున్నాం కాబట్టి ఆ మార్పు చెందేంత వరకు, ఈ భూమి మీద మనం చనిపోయినంత వరకు, ఈ భూమి మీద మనము ప్రభువు లాగున మనము పవిత్రులంగా ఉండాలి, నీతిని జరిగిస్తూ ఉండాలి, ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలి అని చెప్పుకున్నాం. తప్పకుండా కూడా దేవుని మహింపరుస్తాం. కాబట్టి ఈ సత్యాలు మీరు నేర్చుకోవాలి. ఈ సత్యాలు మీ మనసులో ఉన్నప్పుడు మీరు పవిత్రంగా ఉంటారు. ఈ సత్యాలు మీ మనసులో మర్చిపోకుండా ఉన్నప్పుడు నీతిని జరిగిస్తారు. బాధపడరు. ఏది చేసినా బాధపడరు. రోజు ప్రార్థన చేయాలంటే బాధపడరు. రోజు బైబిల్ చదవాలంటే బాధపడరు. వారం వారం మందిరానికి రావాలంటే బాధపడరు. నీతిని జరిగించాలి కాబట్టి దేవుని కొరకు ఏదైనా కార్యం చేయాలంటే బాధపడరు. మీరు దేవుని కొరకు ఏదైనా చేయడానికి ఇష్టపడతారు. చూడండి, జాబ్ వస్తే ఫ్రెండ్స్కు పార్టీ ఇవ్వడానికి 10,000 ఖర్చు పెడతారు. కానీ దేవుని మందిరంలోకి ఏదైనా అవసరం అంటే ఒక 2,000 పెట్టి కూడా అది దేవుని మందిరంలోకి తేరు. ఏమై ప్రేమ. లోకం పైన ప్రేమ ఉంటే లోకులతో ఆనందిస్తారు. దేవుని పట్ల ప్రేమ ఉంటే దేవునికి కావాల్సిన వాటిని సిద్ధం చేయడానికి మీరు సిద్ధపడతారు. తప్పకుండా కూడా దేవుని మహింపరుద్దాం. కాబట్టి మనం అంతా ప్రేమ కలిగి ఉండాలి, ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండాలి, నీతిని జరిగించాలి, పవిత్రులుగా ఉండాలి. ఖచ్చితంగా మనం మార్పు చెందుతాం, ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్తాం.